హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న లిఫ్ట్ మిషను నాలుగో ఫ్లోర్లో పైకి పెట్టాం ఫ్రెండ్స్. నాలుగో ఫ్లోర్కి లిఫ్ట్ గోడలు కట్టడానికి ఈరోజు వచ్చాము. ఇసుకను ఇటుకరాళ్ళు వేయాలి ఫ్రెండ్స్. టైం అయితే మేము వచ్చేటికి 8 అయింది. ఈరోజు మొత్తం ఒక 20 బళ్ళు ఇసుక, ఒక 1000 ఇటుకరాళ్ళు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ఒక 10 బళ్ళు ఇసుక వేస్తున్నాను చూడండి. సిమెంట్ కట్టలు కూడా ఇంకా పైకి వేయలేదు. టాపీ వాళ్ళు ఇప్పుడే వచ్చారు, ఇక్కడ వేశారు. ఈ సిమెంట్ కట్టలు కూడా పైకి వేయాలి. ప్రస్తుతానికి ఒక 10 బళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్. టాపీ వాళ్ళు పని చేయటానికి లేదంట అసలేమి పైన, అందుకని గబగబా ఒక 10 బళ్ళు వేస్తాను. ఇటుకరాళ్ళు ఇక్కడ పెట్టలేదు ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ ముందల పెట్టారు. ఈ ఇటుకరాళ్ళు మొత్తం అక్కడికి లాక్కెళ్ళాలి. మొత్తం ఈ బండి నిండా పేర్చుకొని అక్కడికి తీసుకెళ్ళాలి. ఈ ఇటుకరాళ్ళు మొత్తం వేయాలి ఫ్రెండ్స్. ఈ ఇటుకరాళ్ళు మొత్తం 1000 ఇటుకరాళ్ళు అంట చూడండి. మొత్తం ఇట్లాగే నెట్టుకొని రావాలి ఆ ఇటుకరాళ్ళు మొత్తం. అట్లా నెట్టుకొని రావటం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎప్పుడు ఇక్కడే పెడతారు, ఈరోజు అక్కడ పెట్టారు. అక్కడ కొన్ని వేశారు. ఒక ఇటుకరాయి ఈ అపార్ట్మెంట్ లిఫ్ట్ గోడలు కట్టడానికి ఉంచారు. అవి ఇటుకరాళ్ళు ఈరోజు మేము వేస్తాము. చూడండి ఎంత పైకి ఉందో నాలుగో ఫ్లోరు. ఇటుకరాళ్ళు వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇసుక మొదలుపెట్టాను చూడండి. ఆ 1000 ఇటుకరాళ్ళు వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక 10 బళ్ళు ఇసుక వేస్తాను. ఈ యొక్క 10 బళ్ళు ఇసుక వేస్తే అయిపోతుంది. టైం అయితే 11 అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఈరోజు కొంచెం ఇంకా ఎండ ఏమీ రాలేదు, అందుకే గబగబా వేస్తున్నాను చూడండి. మళ్ళీ నాలుగో ఫ్లోర్కి సెంటరింగ్ కర్రలు తీస్తేనే ఫ్రెండ్స్ మాకు పని ఉంటుంది. ఎండ వచ్చాటికే గబగబా వేసుకొని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. 11:30 కల్లా అయిపోతాయి, తొందరగా వెళ్తాము. ఈ వారం అంతా సెలవే ఫ్రెండ్స్. బయట ఏదైనా పని ఉంటే టాపీ పనికి వెళ్తాము, లేకపోతే ఇంటికాడే ఉంటాం ఫ్రెండ్స్. చూడండి నాలుగో ఫ్లోరు పైన టాప్ మీద పెట్టాము మిషను. చాలా ఆలస్యం ఫ్రెండ్స్, పైకి పోయే కొంది మిషను ఆలస్యమైద్ది. పోయి మళ్ళీ ఆడ ఇటుకురాలైనా ఇసుకైనా ఆడ వేసి మళ్ళీ ఆ బండి తగిలించి కిందకి రావాలి, చాలా టైం పట్టిద్ది. టాపీ వాళ్ళు వచ్చారు సిమెంట్ కట్టలు పైకి వేసుకోవటానికి. చూడండి మొత్తం 6 కట్టలు వేస్తున్నారు, ట్రిప్పుకి 2 వేస్తున్నారు చూడండి.
టాపీ వాళ్ళు సిమెంట్ కట్టలు వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను ఖాళీగానే ఉన్నాను. పక్కన చింతపండు అమ్ముతున్నారు, బండి వచ్చింది. నేను ఒక అర కేజీ చింతపండు తీసుకున్నాను. మార్కెట్ దగ్గర మర్చిపోయాను చింతపండు తీసుకోవటం. అర కేజీ 80 రూపాయలంట. ఒక అర కేజీ చింతపండు తీసుకుంటున్నాను చూడండి. మేము లిఫ్ట్ మిషను పనిచేసే కాడ చూడండి ఒక కుక్క ఉంది ఇక్కడ. ఇప్పుడే ఈనింది ఫ్రెండ్స్. ఇప్పుడే కుక్క పిల్ల, అదిగో చూడండి, కళ్ళు తెరవలేదు. ఉదయాన్నే ఈనింది. ఒక కుక్క పిల్లనే పెట్టింది. ఒక్కటే చూడండి ఎట్లా తిరుగుతుందో. కుక్క పిల్ల బాగుంది కదా ఫ్రెండ్స్, మచ్చలు మచ్చలుగా. మేము ఇంటికి బయలుదేరాము. మేము ఇంటికి వెళ్ళే దారిలో పుచ్చకాయ కూడా ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. కేజీ 30 రూపాయలంట. 100 రూపాయలు ఫ్రెండ్స్ ఒక పుచ్చకాయ తీసుకున్నాను. ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాము. టైం అయితే 1 అయింది. చూడండి ఎండ మామూలుగా రాలేదు. బియ్యం కడిగి ఒక పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. నిన్న మార్కెట్లో మామిడికాయ తెచ్చాను ఫ్రెండ్స్, 2 తెచ్చాను. ఇప్పుడు ఒక మామిడికాయ పప్పులో వేస్తాను. ఒక మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. సన్న సన్న ముక్కలు కోసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మామిడికాయ పచ్చడిని తాలింపు వేసుకుంటున్నాను చూడండి. తాలింపు గింజలు వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఎల్లిపాయ, కరివేపాకు, ఒక చిటికెడు పసుపు వేసాను. ఫస్ట్ ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని పుచ్చకాయని కోసుకొని తలా ఒక ముక్క తిన్నాం ఫ్రెండ్స్. సగం ముక్క తిన్నాం ఫ్రెండ్స్. సగం ముక్క ఏమో జ్యూస్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టాను. ముక్కలు ముక్కలు కోసి సాయంత్రం చేస్తాను జ్యూసు మా పిల్లలకి. మామిడికాయ పచ్చడి తాలింపు వేసుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద అన్నం పెట్టాను. ఒక పొయ్యి మీద ఉప్పు చేపలు శుభ్రంగా కడుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఉప్పు చేపలు చేయించుతున్నాను చూడండి. ఒక పొయ్యి మీద బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఉప్పు చేపలు వేయించుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్, పక్కన పెట్టాను. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. అన్నీ ఇక్కడ టీవీ కాడికి తెచ్చుకొని అందరం కూర్చున్నాము అన్నం తినటానికి. మా పిల్లలు కూడా స్కూల్ నుండి ఇంటికి వచ్చారు. ఒక్క పూట సెలవులు ఇచ్చారు ఈ రోజు నుండి. బొమ్మలు పెట్టుకొని చూస్తున్నారు చూడండి. వేడి వేడి మామిడికాయ పచ్చడి చూడండి, ఎర్రగా భలే ఉంది. వేడి వేడి అన్నం, వేడివేడిగా బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రైలో కారం వేయలేదు, పచ్చిమిర్చి వేసాం ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి ఉప్పు చేపలు రెడీ అయ్యాయి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఉప్పు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. Bye bye.